మిమ్మల్ని కూడా పవర్ఫుల్ మ్యాన్, పవర్ఫుల్ ఉమెన్, ఒక శక్తివంతురాలని స్త్రీగా చేయగలడు, ఒక శక్తివంతుడైన పురుషుడిగా నిలబెట్టగలడు. నువ్వు నిలబడతావా? నీ గుణం నచ్చాలి కదా ముందు. పక్కనున్నోళ్ళ మీద అసూయ, పొరుగునున్నోళ్ళ మీద చెడ్డ మాటలు, ఇలా నువ్వు మాట్లాడితే నువ్వు ఇప్పుడు కాదు కదా, మట్టికి పోయినంత వరకు నువ్వు ఎదగవు. ఓపెన్ హార్ట్, క్లీన్ హార్ట్, స్వచ్ఛమైన మనస్సు నీకు ఉండాలి. ఆ ఎదుగుదల నీకు రావాలి అంటే, ఆ ఖ్యాతి నీకు రావాలి అంటే, ఫేమస్ ఎప్పుడవుతారండి? దేవుడు తలుచుకుంటే మనుషులకి ఏంటండి? కోట్లు, కోటాను కోట్లున్న దేవదూతలు, మనుషులెంత, వీళ్ళ సంఖ్య ఎంత? అలాంటి వాళ్ళని తొంగి చూడబోతున్నాడు. ఎవరు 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 వాళ్ళు? ఎవరు వాళ్ళు? యావత్తు ప్రకృతి కూడా నిన్ను చూడాలి అనుకుంటుంది. ఎవరు ఆ పవర్ఫుల్ వ్యక్తి, ఎవరు ఆ పవర్ఫుల్ స్త్రీ నిన్ను అనుకుంటుందా? ఈవిడేం స్త్రీ అండి బాబు, ఎప్పుడు చూసినా ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకుని వాళ్ళ మీద వీళ్ళ మీద అన్ని చెడ్డ మాటలు మాట్లాడుకుని ఉంటుంది. ఛీ, అసహించుకుంటాయి నిన్ను చూచి. నీ దేవుడు కూడా చెప్పడు, ఎందుకంటే అవి చూస్తుంటాయి. వీడేం దేవుని కుమారుడు అండి, కక్కుర్తి పడతాడు. వెండికి, బంగారానికి, పదవికి, అన్నిటికీ కక్కుర్తి పడుతుంటాడు. దేవుని కుమారులు, దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. ఎవరి సెలబ్రిటీ, ఎవరైనా మనుషులు ఫాలోయింగ్ ఏముందండి? ఆఫ్టర్ ఆల్ ఈరోజు సమాజంలో యావత్ ఇప్పుడున్న తరంలో భూమి మీద ఒక 850 crores ఉన్నారేమో. వీళ్ళు మనుషులు నువ్వు నమ్ముతున్నావా? నీకోసం ఒక చెడ్డ వార్త తెలిస్తే చాలు, అంత దూరం అయిపోతారు. నీ మంచి, నీ గొప్పతనం వాళ్ళకి అక్కర్లేదు, నిజానిజాలు వాళ్ళకి అక్కర్లేదు. నిన్ను గురించి ఒక చెడు మాట వింటే చాలు. పైనున్నారు మన స్పెక్టేటర్స్, అంటే వీక్షించే వీక్షకులు, నిన్ను గూర్చి ఆశపడే ఎదురు చూసేవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే, దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎందుకు తొంగి చూడాలనుకున్నారు? కిందన విశ్వం, ఈ విశ్వంలో సూర్యగోళం, ఆ సూర్యగోళంలో ఒక మూడో గ్రహం, చిన్న భూమి. ఏమంటే నిజంగా దేవుడు కొన్ని సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు యోబును గురించి మాట్లాడి, ఈ తరములో నీవే నా దృష్టికి యథార్థవంతుడిగా కనపడ్డావు. ఎంతమంది ఉన్నారండి ఆయన చుట్టూ భూమి మీద? అప్పుడు వాళ్ళందరిలో ఆయన మాత్రమే కనపడ్డాడటండి. ఒక నోవహు కోసం ఒక మాట అన్నాడు, ఆ మాట. ఒక యోబు గారి కోసం ఒక మాట అన్నాడు. వాళ్ళకి ఎందుకంత ఫెమిలియారిటీ, వాళ్ళకి ఎందుకంత ప్రాతినిధ్యం, ప్రఖ్యాతి వాళ్ళు సాధించారు అంటే, వాళ్ళ దేవుడు అంటే వాళ్ళకున్న భక్తి, దేవుని పట్ల వాళ్ళకున్న భక్తి వాళ్ళ పేరులోని ప్రాముఖ్యతను పెంచింది.